రమాలా కలెక్షన్స్ గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఒక్క బిల్లింగ్ కి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి.
నా మనసుకి బాధ అనిపించి, నాకు బాధ అనిపించి నేను ఎఫెక్ట్ అవుతున్నాను అనుకున్నప్పుడు మాత్రమే నేను స్పందిస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే. మీరు జనాల కామెంట్స్‌ని సీరియస్ తీసుకుంటారా?
ఒకప్పుడు తీసుకునే వాళ్ళం మనుషులం కాదా ఏంటి?
అంటే మాటలు గాని, కామెంట్స్ గాని ఏదైనా.
ఒకప్పుడు సోషల్ మీడియా వచ్చినప్పుడు అప్పుడు స్టార్టింగ్లో ఏమి ఉండకపోయేవి, మధ్యలో చాలా అసలు మనసు మీదకి తీసేసుకోవడం అదంతా.
హ్మ్.
సో అందరికీ చెప్పే వేణుస్వామి గారు నా దగ్గర ఉన్నప్పుడు ఎలా ఆయన మమ్మల్ని ఇప్పుడు ఎలా చేసేసారంటే ఒక్కొక్క కామెంట్ చూసుకొని మామూలుగా నవ్వుకోం అసలు, బా ఒక రేంజ్లో నవ్వుకుంటాం.
హ్మ్.
కొన్ని కొన్ని వాటికి నేను రిప్లైలు కూడా పెడుతుంటాను కామెడీగా.
ఎంటర్‌టైన్. ఇంకోటి సోషల్ మీడియాలో మీరు నార్మల్‌గా వీడియోస్ చేసి పెడుతూ ఉంటారు. లైక్ మీ పక్కన బౌన్సర్స్ లేకపోతే మీ ఇలా ఇలా వెళ్ళి ఎక్కడికే వెళ్ళినా బౌన్సర్స్ అవన్నీ. ఎందుకు మీకు అంత బౌన్సర్స్ అవన్నీ అవసరమా అని అడిగితే?
ఇప్పుడు చాలామంది సోషల్ మీడియాలో ఇప్పుడు నీకు నాతోనే ఇంటర్వ్యూ చేయాల్సిన అవసరం ఏముంది, ఏ ఇంకెవరితోటైనా చేయొచ్చు కదా.
మీరు సెలబ్రిటీ కాబట్టి.
అంటే ఇప్పుడు నాతో చేస్తే నీకేమొస్తుంది?
నాకు తెలియని డౌట్లు నేను తెలుసుకుందాము.
చా కాదు, నెక్స్ట్ నెక్స్ట్ పేరు వస్తుంది, ఫేమ్ వస్తుంది.
నాకు జనాలు చెడగట్టారు. పేరొస్తుంది. ఫేమ్ వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
యాహ్!
సో సోషల్ మీడియాని డెవలప్ చేసుకోవడంలో అదొక పార్ట్.
యెస్. హ్మ్.
ఎప్పుడు వీణ పట్టుకుని నడుచుకుంటూ పోతే జనాలు ఏం చూస్తారు, ఏం నడుస్తున్నావు అంటారు.
హ్మ్.
ఏదో ఒక కొత్తదనం చూపించాలి.
హ్మ్.
ఓకే, మనము ఒక సెలబ్రిటీలను కాదు కానీ నోన్ పర్సన్స్గా సోషల్ మీడియాలో ఉన్నప్పుడు, మనల్ని ఇంతమంది ఫాలో అవుతున్నప్పుడు, వాళ్ళకి మనం ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నప్పుడు మ్యూజిక్ పరంగానో దేని పరంగానో కొత్తదనం చూపిస్తూ ఉండాలి వాళ్ళకి.
హ్మ్. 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 అవును. యాహ్! అవును.
వాళ్ళ రిలాక్సేషన్ ఇప్పుడు మన వీడియోలు చూసి మనల్ని ఇంత ఇష్టపడుతున్నప్పుడు ఎప్పుడు అదే వీడియోలు అదే వీణ పట్టుకుని అక్కడే నడుస్తున్నట్టు అలాగే పెట్టలేను కదా.
అవును. అవును. అవును.
సో స్టార్టింగ్ ఇప్పుడు లోకల్లో ఎక్కువ క్రౌడ్ ఉంటే ఖచ్చితంగా ఎవరైనా బౌన్సర్లు తీసుకెళ్తారు, ఎందుకంటే క్రౌడ్ ఫోబియా కొంచెం ఎక్కువ ఉంది.
హుహు.
సో ఈసారి సరే మీరు రండి, వాళ్ళని కూడా పెట్టండి, నడుస్తున్నవి కొంచెం కొత్తగా అనిపిస్తుంది. దాని మీద ఒక మంచి ఒక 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 ఫీల్ లాంటి మ్యూజిక్ వేసామనుకో, ఆ వీడియో బాగుంటుంది చూడ్డానికి.
అవును. ఫీల్ వస్తుంది. ఆ! అవును. అవును.
దాంట్లో ఉంది నథింగ్. ఎవరు చేసినా ఫైనల్లీ ఫేమ్ కోసం, కొత్తదనం కోసం, మన ఆడియన్స్ కోసం.
జస్ట్ ఫర్ ఫీల్. అంతే. యాహ్! ఇంకొకటి మంచిగా అందరిని మంచిగా చూసుకుంటారు. ఇందాక మీ వాళ్ళని కూడా మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమైంది. అండ్ అదే కాకుండా నేను సోషల్ మీడియాలో కూడా చాలా వీడియోస్ చూశాను. దివాళీ వస్తే దీపావళి సామాన్లు పంచుతారు. మనతో రెండు నేను లాస్ట్ టైం నాకు వేణు సార్ కూడా చెప్పారు. లైక్ 2 CR ఎంతో CR అయింది. లారీ లోడ్ తీసుకున్నారు.
అంత అవ్వలేదు, ఆహా అంత చెప్పలేదు.
అంటే చెప్పారు. అంతే చెప్పలేదా? నేనే క్రియేట్ చేసుకున్నాను అయితే.
యాక్చువల్లీ సార్ చెప్పింది ఎక్కువ సోషల్ సర్వీసెస్
అంటే ఒకట్లే కాదు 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 కాదు,
ఎక్కువ.
చేస్తాము అని.
ఇంటర్వ్యూలు ఎక్కువైపోయినప్పుడు మాట జారడం, ఆ నెంబర్లు కన్ఫ్యూజ్ అవడంలో
అవును, కన్ఫ్యూజ్ అవుతుంటాయి.
తప్పలేదు.
తప్పులేదులే, పర్వాలేదు పర్వాలేదు, క్షమించండి, ఎవరు మాట్లాడినా క్షమించండి,
నువ్వు యాంకర్ అయి ఉంటే నువ్వు కూడా సపోర్ట్ చేయలేదు, మేడం గారు సపోర్ట్ చేశారు.
లేదు, సోషల్ సర్వీసెస్ గురించి నువ్వు మాట్లాడబోతున్నావు.
తప్పులేదు. ఆపండి, చలో.
Thank you. Thank you madam. అయితే ఇంకొకటి, మీరు ఇంత మంచి చేస్తున్నారు, ఎందుకు మేడం సోషల్ మీడియాలో పెట్టడం అని అనే వాళ్ళకు
ఇంకొకసారి క్వశ్చన్ అడిగావనుకో నీకు గట్టిగా పడతాయి.
గిఫ్ట్ ఇస్తారేమో అనుకున్నాను.
ఎందుకంటే ఎందుకంటే చేసేవాడు ఎలాగో చేయడు, చేస్తున్న వాళ్ళని చూసి కామెంట్లు పెడతారు కదా కింద,
హ్మ్. హ్మ్.
అవును,
కోపం వస్తుంది చూడు, కుడి చేత్తో చేసేది ఎడం చేత్తో తెలియకుండా చెయ్యండి అంటారు.
హ్మ్. చేదు తెలియకూడదు. అవును. అవును.
నిజం.
అవును.
పోనీ ఇలా పెడతామా మనం ఏమన్నా కొనుక్కున్నప్పుడు?
హ్మ్. హ్మ్.
అన్ని దొంగ సొమ్ములు దొంగ సంపాదన మీరే చేయకపోతే కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా అంటారు.
హ్మ్. హ్మ్.
అవే నోర్లు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికే పెద్ద సెలబ్రిటీలు పాపం చాలా పెద్ద పెద్ద హెల్ప్లు చేశారు, మేమెంత.
అవును. అవును.
అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు ముందుకొచ్చి, ఫర్ ఎగ్జాంపుల్ మహేష్ బాబు గారు, ఆయన అన్ని హార్ట్ ఆపరేషన్స్ చేయించారని మనకి తెలియనే తెలియదు.
హ్మ్. హ్మ్.
అవును.
ఊర్లే దత్తత తీసుకున్నారు.
ఇప్పుడు ఎందుకు బయట పెట్టారు?
హ్మ్.
ఇలాంటి వాళ్ళ వల్ల. మొన్న ఏదో సునామీ వస్తే మీరు కోట్లు దొబ్బేస్తారా, మీరు చేయరా, వాళ్ళు చేశారో చేయరో వీళ్ళకి తెలియదు.
హ్మ్.
పెడితే ఓ బాధ, పెట్టకపోతే ఒక బాధ.
హ్మ్.
ఇది ఒక రీజన్. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను కొంతమందిని మేము దత్తత తీసుకున్నాం, వాళ్ళ అడ్రస్లు అవన్నీ పెడుతుంటాను.
హ్మ్.
ఎందుకంటే ఎవరికొకరికి మీలాంటి వాళ్ళకి ఏదో ఒక మూమెంట్లో 4 రూపాయలు ఉంటే వాళ్ళకి ఏదో హెల్ప్ చేయాలనిపిస్తుంది కదా, వాళ్ళకి హెల్ప్ వెళ్తుంది కదా.
హెల్ప్ చేయాలనుకో. హ్మ్.
అవును.
హ్మ్.
సో మోస్ట్లీ నేను అలాంటివి కూడా పెడుతుంటాను.
హ్మ్.
ఖచ్చితంగా మీరు షో ఆఫ్ అనుకున్నా ఏమనుకున్నా నేను చేసే ప్రతి పని సోషల్ మీడియాలో పెడతా, అది ఎవరికి నచ్చినా నచ్చకపోయినా.
హ్మ్.
ఎందుకంటే మనల్ని చూసి ఆవిడ చేసింది కదా, మనం కూడా కొంచెం చేద్దాంలే అని చేసేవాళ్ళు కొంతమంది అయితే, ఓహో వీళ్ళు సంపాదించుకోవడం కాకుండా కొంచెం చేస్తున్నారులే అని కామెంట్ పెట్టడానికి కూడా భయపడతాడు వాడు. కింద ఇంకొకళ్ళు తిడతారు, ఓరి ఎదవా మొన్న చూసావు కదరా కొంచెం వాళ్ళకి హెల్ప్ చేయడం అని తిడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును.
సో ప్రూవ్ చేసుకోవాలి, ఎవరిది వాళ్లే చెప్పుకోవాలి శివాయి సోషల్ మీడియాలో.
అవునవును.
అంతేగాని ఇప్పుడు నువ్వు అన్నావని చెప్పి నేను ఎవరికి హెల్ప్ చేస్తున్నా చెప్పకుండా నేనేదో ఆడి కార్లు కొనుక్కుని బెంజ్ కార్లు కొనుక్కుంటే తినండి తినండి దొంగ సొమ్ములు మంది సొమ్ములు ఇలా కామెంట్లు పెడతారు.
ఆ!
లేదండి, మేము సమానంగానే చూసుకుంటాం అందరినీ, ఎంత సంపాదిస్తామో మా సాయశక్తులా మేము అంతే దానం చేస్తాము, హెల్ప్ చేస్తాము, సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. మీకు కోపం ఎక్కువ?
భయంకరంగా
అర్థమైంది నేను తిడుతుంటే.
కొన్ని కొన్నిసార్లే ఆ కోపాన్ని భరించడం చాలా కష్టం, కొన్ని కొన్నిసార్లే వస్తుంది.
ఆ! నాకు మీ ఫేస్ ఎక్స్‌ప్రెషన్స్ బట్టి నేను గుర్తుపడుతుంటాను అప్పుడప్పుడు మీకు కోపం వచ్చింది.
నువ్వు గుర్తుపట్టడం ఏంటి, అందరు గుర్తుపడతారు, చంద్రముఖే వచ్చేస్తుంది.
యెస్. అండ్ ఇప్పుడు దాకా చాలా నేను అడిగాను. అండ్ ఇప్పుడు నేను ఇక్కడున్న విషయాల గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
నువ్వు తెలుసుకోవాలనుకుంటే చంపేస్తుంది అక్కడ.
ఇందాకే లాస్ట్ క్వశ్చన్ అన్నావు, ఇందాకే లాస్ట్ క్వశ్చన్ అన్నావు.
అంటే నువ్వు మధ్యలో వస్తావా లేదా అని టెస్ట్ చేశాను, ట్రై చేశాను.
ఆపు ఇంకా.
And thank you so much Veena గారు, నాకు ఈ అవకాశం, మంచి అవకాశం, మీతో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు. ఇక్కడ నుంచి వీడియోని తిని హ్యాండిల్ చేస్తుంది. Thank you so much.
Okay,
అమ్మయ్యా, పీడ పోయింది.
Thank you అండి. ఇది దీని గురించి మనం వెళ్ళిపోదాం ఇప్పుడు. వీళ్ళన్ని గురించి మాట్లాడుకుందాం కదా.
ఎక్స్క్యూజ్, వెళ్ళొచ్చు ఇంకా, సర్దుకోండి, వెళ్ళండి వెళ్ళండి.
కదా, సైలెంట్గా వెళ్ళిపోతుంటుంటే ఆపే.
పాప ఉండనిలే.
యాక్చువల్లీ మనసులో అనుకోవాల్సింది బయటకు వచ్చేసింది. ఏం చేస్తాం, అప్పుడప్పుడు ఇలా అవుతూ ఉంటుంది.
అయ్యయ్యో అయ్యయ్యో.
యా,
ఓకే,
సరే, ఒకటికి 4-5 వీణలు కనిపిస్తున్నాయి ఎటువైపు చూసినా కూడా. నాకు అనిపిస్తుంది ఒక్కొక్కటి ఇంత అద్భుతంగా మీరు అరేంజ్ చేసుకొని ఇంత ప్రీషియస్గా చూసుకుంటున్నారంటే ఒక్కొక్క వీణ వెనకాల ఒక్కొక్క అంటే రీజన్ ఏదైనా ఉండుండొచ్చు అని చెప్పి అనిపిస్తుంది. అసలు వీటి వెనకాల ఏదైనా రీజన్ ఉందా
ఒక్కొక్క వీణ ఒక్కొక్కటి స్పెషల్.
ఒక్కసారి మరి?
యాక్చువల్లీ ఇంకా ఇవి కాదు, ఇంకా నేను మ్యూజిక్ రూమ్లో ఇంకా ఉన్నాయి, ఫామ్ హౌస్లో ఇంకో 4-5 వీణలు ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రత్యేకత. ఇది నా ఫస్ట్ వీణ. నేను సెకండ్ క్లాస్లో జాయిన్ అయ్యాను, థర్డ్ క్లాస్లో కొన్నారు వీణ.
అవును. ఓ
అప్పుడు 2300 ఎంతో నా బాగా గుర్తు. సో ఇప్పుడు 60,000, 70,000, 80,000, 1,00,000 రూపాయలు, 1.5 లక్ష, అసలు ఇంకా అసలు హద్దులేవన్నమాట.
ఆహాహా.
సో ఇలాంటి వీణలు మంచి టోన్.
ఇప్పుడు అది వర్క్ చేస్తుందా?
అయ్యో
ఓ
అన్నిటినీ వాడతాను, అన్నీ వాడతాను, వాడకుండా ఏ వీణని పెట్టను.
ఇప్పుడు మీరు అది వాడుతున్నారు అయితే అన్నీ? ఆహా. ఓకే.
నేను అందరికీ చెప్పేది అదే, వీణలు కొనుక్కొని అలా షోకేసులో పెట్టి దుమ్ము పట్టనివ్వకండి. అన్ని వీణలు వాడతాను నేను. సో స్ట్రింగ్స్ మారుస్తూ ఉంటాను, అన్నీ వాడుతూ ఉంటాను. ఇది మా హస్బెండ్ నాకు ఒక 17 years back అనుకుంటా గిఫ్ట్ చేసిన మినియేచర్స్. ఇవన్నీ చెన్నైలో కొన్నాం అనమాట.
ఓ
కొంటే అప్పటి నుంచి అలా కంటిన్యూ అవుతూ వస్తున్నాయి.
అంటే స్పెషల్గా చేయించడమా లేదంటే మీరు అక్కడ బై చేయడం?
దానిలో ఏం లేదు, షాప్లో, మ్యూజిక్ షాప్లోనే కొన్నాం.
ఓకే. మరి ఇది నార్మల్వే.
అవన్నీ నార్మల్ నేను తయారు చేయించుకున్న వీణలు అవన్నీ.
ఆల్మోస్ట్ అన్నీ మీరు రెడీ చేయించుకున్నవేనా?
అంటే రెడీమేడ్ కూడా ఉంటాయి. ఇవన్నీ నేను కొంచెం మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకున్నది, టోన్ కోసం నాకు ఎలా కావాలి అదంతా చెప్పి చేయించుకున్న వీణలు ఇవన్నీ.
ఓకే.
కొన్ని డిటాచబుల్ వీణలు ఉన్నాయి, కొన్ని నేను డిజైన్ చేసుకున్న వీణలు ఉన్నాయి, చాలా చాలా వీణలు ఉంటాయి. కొన్ని కొన్ని వీడియోలో మీరు చూస్తూ ఉంటారు.
అవును, నేను ఫాలో అవుతుంటా కదా రెగ్యులర్గా మిమ్మల్ని.
ఎస్ ఎస్ ఎస్
ఇప్పుడు ఖచ్చితంగా ఎవరి వృత్తి వాళ్ళకి దైవంతో సమానం. ఇంకా మనకు ఇదంటే మన ట్రెడిషన్ వీణ అంటే ఖచ్చితంగా ఒక కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయేమో అనిపిస్తుంది. నిజంగా వీణ పట్టుకోవడానికి ముందు నుంచి కూడా, ప్లే చేయడానికి ముందు నుంచి కూడా ఖచ్చితంగా ఏమైనా రూల్స్ ఉంటాయా?
అట్లా
బేసిక్గా అంటే ఇప్పుడు చాలా మంది పిల్లలు ట్రై చేయాలని చూస్తున్నారు, వాళ్ళకి కొంచెం నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది ఏంటి అనేది.
రూల్స్ అంటే సంప్రదాయాల గురించి అడుగుతున్నారా, సెంటిమెంట్సా?
అంతే, సెంటిమెంట్స్
ఇప్పుడు అవన్నీ వర్కౌట్ అవ్వవు, అస్సలు వర్కౌట్ అవ్వవు. ఒకప్పుడు అలా నిష్టగా ఉండేవారు, ఇప్పుడు కష్టం.
ఉండేది.
ఇప్పుడు అది ఏమి లేదు. మన ఇంట్లో మెంబర్ ఎంతో ఈమెను కూడా మన కూతురో చెల్లో అనుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. సో అలాంటి సెంటిమెంట్లు పట్టుకుంటే
అవ్వదు, ఎప్పుడు ఎలా అనిపిస్తే అలా చేసేసుకొని పోవడమే.
అంతే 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 అస్సలు.
మీ ప్రాక్టీసెస్ గురించి మాట్లాడుకుందాము. అట్లానే మీరు ఇప్పుడు veena srivani గారు అని అంటే వీణ అనగానే ఇక్కడ ఫస్ట్ లిస్ట్లో ఉండేది మీరే, the best అనిపిస్తుంది. మరి దీని వెనకాల నిజంగా ఎంతో కష్టం ఉంది, అది కనిపిస్తుంది. ఒక్కసారి మీ మాటల్లో విందామని.
నేనే కాదు నా అబ్బా మస్తు మంది విద్వాంసులు ఉన్నారు, వాళ్ళ ముందు నేను నథింగ్. కాకపోతే ఏంటంటే ఆ విద్వాంసుల విద్య వేస్ట్ అయిపోకూడదు. అంటే ఇప్పుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, ఆయన వెళ్ళిపోయారు, మళ్ళీ ఆ టెక్నిక్స్ అవన్నీ ఎట్లా?
అవును. అవును.
సో అలాగా ఇప్పుడున్న విద్వాంసుల దగ్గర విద్య అంతా వేస్ట్ అయిపోకూడదు. మహా మహా విద్వాంసులు ఉన్నారు, వాళ్ళ ముందు నేను అసలు ఎంత కూడా కాదు. ఆ విద్య అంటే ఈ పిల్లల్ని ఇప్పుడు నేను వాయిస్తుంటే చూస్తారు, నేర్చుకోవాలంటారు.
అవును,
అప్పుడు ఏం నేర్చుకోవాలి? ఫస్ట్ క్లాసికల్ నేర్చుకోవాలి.
అంతే కదా.
అప్పుడు ఆ విద్వాంసుల దగ్గరికి వెళ్ళి, ఆ గురువుల దగ్గరికి వెళ్ళి నేర్చుకుంటారు వాళ్ళు.
ఓ
సో దానికోసం ఈ నెక్స్ట్ జనరేషన్ని అట్రాక్ట్ చేయటానికి మాత్రమే నేను చేస్తున్న ఈ ప్రయత్నం. సో ఆ ప్రయత్నంలో చూసుకుంటే కొంచెం నేను మీడియా నుంచి వచ్చాను కాబట్టి ఆ టెక్నిక్స్ అన్నీ నాకు తెలుసు కాబట్టి ఏం చేసేదానంటే, మనకి ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తే వినాయక చవితి వస్తే వినాయక చవితి స్పెషల్ ఎపిసోడ్ వేస్తారు.
అవును.
అట్లా 2015లో ఏం చేసేదాన్ని, పాటలు ఎందుకు అలా వాయించకూడదు, అలా 2015 మీరు గూగుల్ చేస్తే ఎవరేంటి ఎప్పుడు స్టార్ట్ చేశారు ఏంటి అని ఇలా చిట్టా వచ్చేస్తుంది, ఎవరు మన నోటితో చెప్పక్కర్లేదు.
అవును. వచ్చేస్తుంది. అవును.
సో ఏ ఫెస్టివల్ వస్తే ఆ పాట వాయించేదాన్ని. ఒక 1 year అది ఆ ట్రెండ్ చేశాను యాక్చువల్గా. ఆ తర్వాత వచ్చిన కొత్త సినిమా పాటలన్నీ వాయించేసేదాన్ని. సో అలా నెక్స్ట్ జనరేషన్ని అట్రాక్ట్ చేయడానికి నా వంతు ఏదో కొంచెం చేశాను, కొంచెం వర్కౌట్ అయింది.
అట్రాక్ట్ చేయటం.
ఇప్పుడు కొంచెం వచ్చి అందరూ మాట్లాడుతుంటే అమ్మయ్య హ్యాపీ అనిపిస్తుంది.
కొంచెం కాదు, మస్తు వర్కౌట్ అయింది.
అమ్మో అది
ఇబ్బంది అనిపించిందా? అంటే ఆ 1 year మీరు కొంచెం రొటీన్ గా కాకుండా డిఫరెంట్ గా ట్రై చేస్తున్నా అని ఆ పీరియడ్ మీకు?
దానికి చాలా ప్రాక్టీస్లు అవసరం, చాలా చాలా. ఎందుకంటే కొన్ని కొన్ని అంటే నేను అన్ని పాటలు అన్ని శృతుల్లోనూ వాయించేస్తాను పాటలు, ఒక శృతిలో వాయించాను, అన్ని శృతుల్లోనూ వాయించేస్తాను, అది కష్టం యాక్చువల్గా.
ఓ.
దానికోసము ఇంకొకటి ఏంటి తెలుసా, స్టేజ్ షోలు అనేవి ఎంత కష్టం అంటే మనం కిందకు కూర్చొని చాలా జడ్జి చేసేస్తాం.
అవును.
మానిటర్స్ లేకపోయినా కొన్ని కొన్ని స్టేజ్ల మీద ఏం చేస్తారంటే డిమ్ లైట్లు ఇలా ఆపి వెలిచి చేస్తుంటారు, కళ్ళు కనిపించవు సడన్గా.
ఓ.
సో అప్పుడు ఏం చేసేదానంటే నరసింహ సినిమాలో రమ్యకృష్ణలాగా నాలుగేళ్ళు ఒకే రూమ్లో లైట్లు ఆఫ్ చేసి చీకట్లో ప్రాక్టీసు, డిమ్ లైట్లో ప్రాక్టీసు, సౌండ్ వినిపించకపోయినా ప్రాక్టీసు, మానిటర్స్ పెట్టుకుని ప్రాక్టీసు, వెనక పెట్టి ప్రాక్టీస్, మానిటర్స్ ముందు పెట్టి ప్రాక్టీసు, అట్లా అసలు స్టేజ్ మీద ఎటువంటి అట్మాస్ఫియర్ వచ్చినా సౌండ్ వినిపించకపోయినా సరే వాయించేటట్లుగా అలా ప్రాక్టీస్ చేశాను.
నిజంగా ఎంత కష్టం అనిపిస్తుంది వింటుంటేనే.
సూపర్.
ఇప్పుడు ఇంత కష్టపడి మీకు మీరు అంటే లైట్ లేకుండా ఇన్ని రకాలుగా ట్రై చేసిరంటే ఏదో ఇబ్బంది వస్తేనే ట్రై చేసి ఉంటారు.
ఎగ్జాక్ట్లీ. ఒక షోలో నేను ఫేస్ చేశాను, ఒకటి రెండు షోల్లో.
ఎక్కడ?
అప్పుడు అంటే స్టార్టింగ్ స్టేజ్లో 2015 అప్పుడు అమ్మో ఇది ఇలా వర్కౌట్ అవ్వదని చెప్పి ఇంకా ఆ రూమ్ని అసలు పెద్ద లైట్లు పెట్టి, చిన్న లైట్లు పెట్టి, డిమ్ లైట్లు పెట్టి, లైట్లు ఆఫ్ చేసి అబ్బా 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 రకరకాలు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఏ స్టేజ్ మీద ఏం సౌండ్ నాకు ఇబ్బంది వచ్చినా ఏం ఫరక్ పడదు అనమాట. సో ప్రాక్టీస్ వెళ్ళిపోతూనే ఉంటుంది hand.
ఓకే. అంటే ఇదంతా అనుభవంతోటే వస్తుందంటారా?
Exactly, practice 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 అంతే, గంటల గంటలు ప్రాక్టీస్ అంతే.
ఓకే.
నెక్స్ట్
శృతి అన్నారు. నిజంగా ఈ శృతులు, పల్లవులు, స్వరాలు ఇవన్నీ అయితే మాకైతే ఏం తెలీదు. మీరు అలా వాయిస్తుంటారు, మీ కష్టం కూడా మాకు కనిపించదు, మేము ప్రశాంతంగా వింటూ ఉంటాము. ఇప్పుడు అంటే వెళ్ళాల్సిన శృతి ఒకటి ఉండి అది ఇలా వెళ్తే బాగుంటుంది అనిపించి సడన్ గా శృతి చేంజ్ చేసుకునే అవకాశాలు ఏమైనా ఉంటాయా వీణ వాయించడంలో?
ఉంటాయి, ఎందుకుండవు,
ఉంటాయి. అది కూడా ప్రాక్టీస్ వల్లే సాధ్యమా?
అవన్నీ ప్రాక్టీస్ వల్లే. ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఒక పాట ఎఫ్ స్కేల్లో పాడతారు, ఒక పాట సి స్కేల్లో పాడతారు, ఈ లోపల ట్యూన్ చేసుకుంటారు, ట్యూన్ చేసేసుకుని ఆ స్కేల్లో మార్చుకుని ఉంటారు.
ఓకే.
ఆల్మోస్ట్ అందరూ ఇప్పుడు ఏమైపోయిందంటే ఆ ట్యూనింగ్స్ కష్టమైపోతున్నాయి కాబట్టి ఒకే స్కేల్లో వాయించేస్తుంటారు అందరూ.
ఎందుకు వచ్చింది తంట అని.
ఇప్పుడు దీని ట్రాన్స్పోజ్ చేసుకోవచ్చు ఇట్లా. Transpose in the sense keyboard transpose వేరు, ఇది వేరు.
ఓకే. ఓకే.
అంటే మధ్యమ నుంచి వాయించడం, పంచమ నుంచి వాయించడం, దేవత నుంచి వాయించడం, ఇది ఒక పెద్ద ఇది.
అదొక నెక్స్ట్ లెవెల్లో ఇది, అలా వాయించుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ఓకే. ఇప్పుడు ప్రోగ్రామ్‌లో మీ పక్కన అంటే ప్రోగ్రామ్ అనే కాదు, మీరు ఇంటి నుంచి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక ప్రోగ్రామ్‌కి వెళ్ళే వరకు మీతో పాటు ఒక ముగ్గురు నలుగురు ఉంటారు.
లేదు, 5-6 మెంబర్స్ ఉంటారు నట్టింగ్
5, 6 మెంబర్స్ ఉంటారు. అంటే ఇదంతా టీమ్ వర్కా లేదంటే?
Team work.
Okay. Team work అంటే ఏంటి?
అంటే లేదు, team work in the sense నాకు నేను ఫస్ట్ టీమ్తో ప్లే చేశాను చాలా రోజులు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమనాలంటే టచ్ వుడ్, అది కూడా చాలా హ్యాపీ నాకు.
ఆ!
ఏమైందంటే వాళ్ళకి అవకాశాలు రావడం, సేమ్ టైంలో నాకు ప్రోగ్రామ్ పడ్డం, అలా 2-3 షోస్ వదిలేసుకున్నాను నేను.
హ్మ్. అవును. ఓకే. ఓకే.
అప్పుడేమనిపించిందంటే యాక్చువల్గా నాది మైల్డ్ ఇన్స్ట్రుమెంట్, దీనికంత హెవీ ఇన్స్ట్రుమెంట్స్ డ్రమ్స్ అవసరమే లేదు.
ఆ! హ్మ్.
అప్పుడు నాకు ఏమనిపించిందంటే మంచి క్వాలిటీ ట్రాక్స్ చేసుకొని దానిపైన వాయించుకుంటే నేను షోస్ లూజ్ చేసుకోకర్లేదు కదా.
హ్మ్. అవును.
నన్ను ఏ షో వాళ్ళు అడిగినా బ్యాండ్తో అడగరు, మీరు వాయించండి చాలానే అంటారు.
హుహుహుహుహు.
వేరే బ్యాండ్ సింగింగ్ వేరే ఉంటుంది, వాళ్ళకి కంపల్సరీ కావాలి.
ఆ!
నా మైల్డ్ ఇన్స్ట్రుమెంట్కి అసలు అంత అవసరం లేదు, మైల్డ్గా ఉంటే చాలు.
ఓకే. ఆ!
సో ఇప్పుడు నేను ఏం చేశానంటే మెయిన్ క్వాలిటీ ట్రాక్స్ ప్రిపేర్ చేసుకొని దాని మీద వాయిస్తుంటాను.
హ్మ్.
బ్యాకప్ కింద కీబోర్డు, బేస్ గిటార్ ఉంటుంది, అంతే. నాకు ఇప్పుడు మ్యూజిషియన్స్ లేకపోయినా కూడా నేను అసలు ఏది ఆగక్కర్లేదు, చక్కగా నేను నా షో చేసేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఇది కూడా అనుభవమే మళ్ళీ.
ఇప్పుడు నిజంగా ప్రతిదీ అనుభవం లేనిదే సాధ్యపడదు.
ఎందుకంటే ఒక టీం మీద ఆధారపడిపోయినప్పుడు ఆ టీం కొంచెం కుదరకపోతే, ఎవరికైనా బాగోకపోతే షో ఆగిపోతుంటుంది.
హ్మ్. హ్మ్.
అది నేను అంత రిస్క్ చేయలేను, అందుకని.
ఇప్పుడు టీమ్ వర్క్ మీరొక్కరంటే మీకు ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్ ఉంది. అండ్ మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా అక్కడికక్కడ మీరు అల్లుకుపోగలరు. ఇంతమందితో వర్క్ చేస్తున్నప్పుడు ఒకవేళ సడెన్‌గా ఎవరైనా వచ్చి అంటే ఆ ఈవెంట్‌కి సంబంధించిన వాళ్ళు ఈ సాంగ్ మాకు పర్టిక్యులర్‌గా వీళ్ళకు డెడికేట్ చేయడం కోసము అలా కావాలి అన్నప్పుడు టీమ్ వర్క్ అన్నప్పుడు ఒకరు ఒకలా, ఒకరు ఒకలా అలా ఏముండదా?
లేదు, ఇప్పుడు ఎవరు అలా అడగట్లేదు.
హ్మ్.
ఒకప్పుడు ఆర్కెస్ట్రా వాళ్ళు ఉన్నప్పుడు ఒక 30 years బ్యాక్ ఎన్ని పాటలు, ఒక 1000 పాటల దాకా వాళ్ళు చేసేవారు.
ఆ! ఆ!
ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియాలో వచ్చేసాయి, పర్ఫెక్షన్ చాలా అవసరం.
హ్మ్.
సో ఈ షోకి ఇన్ని సాంగ్స్ అని పెట్టుకుంటాం మేము.
ఓకే. ఓకే.
1-2 అడిగితే వాయిస్తాము, ఆల్మోస్ట్ అవి మా లిస్ట్లోనే ఉంటాయి.
మీ లిస్ట్‌లోనే ఉంటాయి.
సో అప్పటికప్పుడు అంటే నేను రిస్క్ చేయను, వీళ్ళు రెడీగా ఉండరు, వాళ్ళ ముందు మేము అది చేయలేం.
హ్మ్. ఆ!
సో కరెక్ట్గా ప్రిపేర్ అయ్యి పర్ఫెక్ట్గా ప్రజెంట్ చేస్తాం.
ఎంతసేపు ఉంటుంది ఒక ప్రోగ్రామ్‌కి మీ ప్రెజెంటేషన్ basic?
1.5 hour
1 ½. ఎన్ని ప్లే చేస్తారు ఆ టైంలో బేసిక్?
23-24 సాంగ్స్ వస్తాయి.
వామ్మో! అవునా? ఏదో 2, 3 అనుకుంటున్నాం మేము ఇంకా.
2-3 ఎట్లా, 23-24 సాంగ్స్ వస్తాయి కంటిన్యూస్గా, అంతే.
ఆ! అంటే కంటిన్యూ ప్లే చేస్తూనే ఉంటారు. వాహ్!
ఎస్, ఇంకా 2 hours request చేసే వాళ్ళు కూడా ఉంటారు, అవైతే ఇంకా 30 వాయించాల్సి వస్తుంది.
ఆ! అమ్మో!
మొన్న రీసెంట్గా షోలో మన సీఎం స్టాలిన్ గారి వైఫ్ వచ్చి కూర్చున్నారు కదా, అప్పటికి నా 1.5 hour అయిపోయింది యాక్చువల్గా.
అవును. ఆ! ఆ!
వారు వచ్చి కూర్చుంటే ఇంకా 1 hour వాయించాను ఎక్స్ట్రా. అసలు వారు అసలు కదలట్లేదు, అలా ఎంజాయ్ చేసి వింటున్నారు.
వాళ్ళతో ఆ!
సో ఇప్పుడు అలాంటివి ఇంకా పెద్ద పెద్ద కచేరీలు అయితే.
ఓకే. సూపర్. ఈ మధ్య నేను మీది ఒక రీల్ చూసిన. చూసిన తర్వాత నాకు ఖచ్చితంగా ఏ రోజు ఇంటర్వ్యూ చేసినా ఇది అడగాలనిపించింది. ఈ మధ్య ఫ్లైట్లకు సంబంధించిన ఇష్యూస్ వచ్చిన తర్వాత మీరు ఒక ప్రోగ్రామ్కి వెళ్ళాల్సింది వెళ్ళలేకపోతున్నాను అని ఆల్మోస్ట్ ఏడ్ చేశారు.
అవునవును, ఎస్.
ఒకసారి దాని గురించి.
అది ఎందుకు ఏడ్చానంటే అవతల ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా నాకు ఆ ఫ్లైట్ క్యాన్సిల్ అవుతుంది అని ఐడియా ఉన్నప్పటికీ అవ్వదు అవ్వదు, పాపం వాళ్ళు అప్పటికి మార్నింగ్ ఫ్లైట్ క్యాన్సిల్ అయితే నెక్స్ట్ ఫ్లైట్కి బుక్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఫ్లైట్ బుక్ చేస్తే ఇంకా వాళ్ళకి ఇంటిమేషన్ రాలే.
ఆ!
సో వాళ్ళకి తెలుసుకునే లోపల టికెట్స్ అయిపోయాయి. లిటరల్గా ఆయన వాయిస్ ఉంది, మీకోసమని స్పెషల్గా డిజైన్ చేసుకున్నాను, మీకోసం ఎన్ని అరేంజ్మెంట్స్ చేశాను అని ఇంకా ఆయన గొంతు ఇంకా లిటరల్గా ఏడుస్తున్నారు.
హ్మ్.
అది వినంగానే ఎంత బాధ అనిపించిందంటే, సో ఇప్పుడు నెక్స్ట్ మంత్ కూడా నాకు అలాంటివే ఉన్నాయి, దేవుణ్ణి ప్రే చేస్తున్నాను.
అవునా?
అందరికీ నా షో అంటే టచ్ వుడ్ నా అదృష్టం ఏంటంటే అందరూ మీ షో కావాలి, మీ షో కావాలి, పర్వాలేదండి మేము ఆగుతాము, ఒక గంట లేట్ అయినా పర్వాలేదు వచ్చేసేయండి, ఆ ఫ్లైట్ ఉంటుంది అది అంటారు.
అవును. అవును. హ్మ్.
దాని తర్వాత కొంచెం నేను రిస్క్ చేయట్లేదు, కొంచెం నో అని చెప్తున్నాను. యాక్చువల్లీ చాలా బాధ అనిపించింది ఆయన గొంతు వినేటప్పటికే ఏడుపు వచ్చేసింది నాకైతే.
హ్మ్.
అరే ఎంత నా షో కోసం కదా, నేను ఎంత అదృష్టవంతురాలు కదా, అంత పెద్ద పర్సను నా కోసము నా షో కోసం అంత డల్ అవడం అంటే అంత అదృష్టం ఎవరికి వస్తుంది?
అవును. అంటే వాళ్ళు ఎన్నో ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకొని ఉంటారు మీ షో గురించి. నిజంగా. హ్మ్. హ్మ్.
నేనే విద్వాంసురాలు కాదు.
అవును.
అలాంటి ఆప్యాయత కానీ అలాంటి నేమ్ కానీ తెచ్చుకోవాలంటే ఎంత అదృష్టం. దానికి ఆనందమో ఆయన మాటల్లో బాధో ఏదో తెలియలేదు కానీ ఎమోషనల్ అయిపోయాను ఆ రోజు.
నిజంగా అంటే చాలా మందిని బాగా ఎమోషనల్‌గా మీరు అలా లాగేసుకుంటున్నారు.
నేను చాలా నేను చాలా ఎమోషనల్, చాలా సెన్సిటివ్.
హ్మ్.
ప్రతి చోట కాదు, ఎక్కడ స్ట్రాంగ్ అక్కడ భయంకరంగా స్ట్రాంగ్, కానీ వెరీ అఫెక్షనేట్ అనమాట.
హ్మ్.
అంటే ఎంత చాలా ప్రేమ నాకు, ప్లస్ వెరీ సెన్సిటివ్. ఎంత సెన్సిటివ్ అంటే కొంచెంమంది ఏమైనా బాధపడినా కూడా నేను తట్టుకోలేను.
హ్మ్. ఆ!
కానీ స్ట్రాంగ్ విషయాల్లో కూడా అంతే, స్టబన్.
అమ్మో! మేము చూసాంగా ఈ మధ్య.
Exactly stubborn.
సరే, ఇప్పుడు మీకు వీణ అంటే ప్రాణం. ఎక్కడ చూసినా అవే. బావుంది. ఎందుకని లాకెట్ రూపంలో మీరు చాలా సార్లు చెప్పారు.
ఎక్కడ చూసినా అవే అన్నారు, ఇక్కడ కూడా ఉండాలి.
ఎందుకని?
ఎందుకని అంటే అది ఐడెంటిటీ.
హ్మ్.
నన్ను చూడగానే వీణ అనే పేరు గుర్తు రావాలి, నా పేరు చూస్తే వీణ గుర్తు రావాలి.
ఐడెంటిటీ కోసమా?
సో ఇక్కడ కూడా ఇలా అదొక ప్యాషన్ తోటి దాంట్లో ఉండిపోతే నీకు ఎక్కడ చూసినా ఇంకా అవే కనపడతాయి.
ఓకే. హ్మ్.
అదొక ట్రాన్స్లో ఈ 10 years నుంచి నేను అక్కడే ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నాకు ఏమైనా షో ఉందంటే ఎల్లుండే షో ఉన్నా సరే ఎక్కడికి బయటికి వెళ్ళను.
హ్మ్. ఆ!
ఎందుకంటే ఈ రూమ్లోంచి ఈ అంబియన్స్లోంచి బయటకు వెళ్తే మళ్ళీ నేను మళ్ళీ ఇక్కడికి రావడానికి టైం పడుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడే ఇలానే ఉంటాను. ఆల్మోస్ట్ నా ప్రపంచం చాలా చిన్నది. నా చుట్టూ ఒక రింగ్ ఉంటుంది, ఆ రింగ్ లోపల హార్డ్లీ ఒక 10 మంది ఉంటారు అంతే.
ఆ!
ఆ రింగ్ లోపలికి ఎవరు రాలేరు.
అంటే మీరు క్రియేట్ చేసుకున్న రింగా?
ఎగ్జాక్ట్లీ రావాలి అని అంటే వాళ్ళు నెక్స్ట్ ఇంకా అది వాళ్ళకి చాలా నేను స్టాంప్ వేయాలి.
ఓకే. ఓహ్!
సో నా ప్రపంచం చాలా చిన్నది, క్యూట్, స్వీట్, అందమైనది. సో దాంట్లో ఇది
ఎలా ఉంటే ఆ స్టాంప్ పడుతుందా? ఏమన్నా చిన్న హింట్?
అది అలా చెప్పలేను. కొన్ని రోజులు జర్నీ చేస్తూ ఉంటే స్టడీ చేసేస్తాను. నో వీళ్ళు మనకి సెట్ కారు, అస్సలు హానెస్ట్గా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, లైక్ అంటే లైక్ కైండ్ ఉండాలి, చాలా ఉంటాయి దాంట్లో.
హ్మ్. సెట్ అవ్వరు అని. హ్మ్. హ్మ్.
వీళ్ళు మనకి సెట్ అవుతారు అని అనిపిస్తుంది ఆ వేవ్ లెంత్ ట్రావెల్ చేస్తూ ఉంటే అప్పుడు తెలుస్తుంది.
అవును. అవును. నేను మీ లాస్ట్ టైమ్ ఇంటర్వ్యూ ఒకటి చూసిన. చూసిన తర్వాతే నాకు అనిపించింది. అంటే మంగళసూత్రాలు అంటే చాలా పవిత్రంగా భావించే ఆడవాళ్ళు మంగళసూత్రాన్నే ఒక్క సెకండ్ ఆలోచించకుండా తీసి చేతిలో పెట్టేశారు మీరు. ఎందుకని?
ఎవరికి పెట్టేశాను?
అంటే మీ ఆయనకే పెట్టారు.
పసుపు కొమ్ము కట్టుకుని తీసేసాను, అలా తీను అసలు ఇప్పటికీ వెనక్కుంటుంది.
ఆ! పసుపు కొమ్ము కట్టుకున్నక్కడ అప్పటికి సెంటిమెంట్ గా భావిస్తాం చాలా వరకు.
ఎందుకు భావించం, పసుపు కొమ్ము ఈక్వల్ టు అదే. సో అది గోల్డ్ అవసరం కాబట్టి వెంటనే పసుపు కొమ్ము కట్టుకుని అది ఇచ్చాను, అది గోల్డ్ కాబట్టి. అసలు చాలా మంది అనుకుంటారు మంగళసూత్రాన్ని తీసేస్తాను, అస్సలు నాకు సైనస్ సర్జరీ అయినప్పుడు ఆయన తీయమన్నప్పుడే మా ఆయన ఉండి తప్పదులే అంటే ఇక అది హాస్పిటల్ కాబట్టి తప్పదు కాబట్టి ఇంక అప్పుడు తీశాను.
అవును, తీసేస్తుంది ఏంటి అది.
కానీ మెట్టెలు ఒకటి ఒకటి అది అసలు అది మళ్ళీ వేసుకునే టైము తీసే టైములు మంచి మంచివి కూడా ఉంటాయి యాక్చువల్లీ. సో నేను అసలు
అంటే ఇప్పుడు ఉన్నాయా మీకు మంగళసూత్రాలు?
what are you talking darling,
అంటే ఎప్పుడు నాకు డౌట్ ఉంది, ఎవరో సంగతి పక్కన పెడితే.
మా అత్తమ్మ బయటికి చూపించద్దంటది, దిష్టి తగులుతుంది అస్సలు.
ఓ ఓకే ఓకే.
మా అత్తమ్మ మాటలంటే నాకు చాలా స్టాంప్ అనమాట. ఆవిడ ఏదంటే అది మంగళసూత్రం బయట ఎవరికి చూపించొద్దు అంటారు. అందుకని
బేసిక్గా అంటే మీరు తప్పుగా అనుకోవద్దు, ఇంతసేపటి నుంచి నేను చూసినా కూడా నాకు ఎక్కడ కొంచెం కూడా అట్లా ఉన్నట్టు కనిపించలేదు.
కనిపించదు
అంత భద్రంగా ఎలా భద్రపరిచారు మీ ఆయన్ని?
మా ఆయన కాబట్టి.
మీ ఆయనేనండి. ఆ టెక్నిక్స్ చెప్పండి మాకు, మేమైతే తీసేసి తిరగాల్సి వస్తుంది.
మీ ఆయన ఎలా భద్రపరుచుకున్నారు?
మా ఆయన్ని ఫ్రిడ్జ్లో పెట్టచ్చా?
అబ్బా చెప్పేసింది ఆల్రెడీ, ఫ్రిడ్జ్లో పెట్టుకొచ్చిందంట.
చల్లగా ఉండాలంటారు కదా.
అక్కడి నుంచి శివేదో హింటిస్తున్నాడు, అడగనా? ఏ శివ అడగమన్నా అడుగుతున్నాడు, నీ మంగళసూత్రాలు ఏవి అని అడగమంటున్నాడు.
వద్దు, అందుకే ముందు జాగ్రత్తగా, నాకు తెలుసుగా వెనకాల నుంచి ఏదో ఒకటి ఇస్తాడని.
శివ వచ్చేసింది, శివ నీకు వచ్చేసింది ఆన్సర్. సో నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టొచ్చావు. అమ్మ నేను పెట్టుకోలేదు,
అంటే ఆయన బాగుండాలని మనం ఇక్కడ అనుకుంటే సరిపోతుంది, ఇక్కడ వేసుకొని తిరగాల అని నా ఉద్దేశం.
ఇంకా లాగద్దు తెగుతుంది వద్దు.
అయిపోయిందా మీ ఆన్సర్ ఇక్కడికి? అంటే నేను దీన్నే ఇంకా కంటిన్యూ చేయాలనుకుంటున్నా, మీరు తప్పుగా అనుకోవద్దు. దానికి ఒక ఆన్సర్ ఇప్పటి వాళ్ళకు ఒక మెసేజ్ ఇవ్వండి.
అంటే నాకు ఒక ఆన్సరు, ఈ ఎపిసోడ్ ఎన్ని వందల సంవత్సరాలు వేసుకుంటారో చెప్పరా విఘ్నేష్ గారు? మీరు ఎన్ని వందల సంవత్సరాలు ఈ ఎపిసోడ్లు వేసుకుంటారో చెప్పి మాట్లాడుతూనే ఉందాం.
జస్ట్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్. అంటే ప్రజెంట్ ఇంట్లో పేరెంట్సే పిల్లల్ని వాళ్ళ వృత్తిరీత్యా కావచ్చు ఏదో రకంగా తీసి మనం పెట్టడంలో తప్పు లేదు, నా వృత్తి ధర్మం అది అనుకుని వెళ్తే అమ్మనా బూతులు తిడుతున్నారు నిజంగా. అంటే తీయాల్సినంత అవసరం ఏమొచ్చింది నీకు అని.
అలాంటివి మనం ఇప్పుడు రిస్కులు చేసి మాట్లాడకూడదు. ఇప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి, అది ఖచ్చితంగా. ఇప్పుడు రేడియాలజిస్టులు ఉంటారు, వాళ్ళు ఆ రూమ్లో పనిచేస్తారు, వాళ్ళు మెటల్స్ వేసుకోకూడదు యాక్చువల్లీ. అలాంటివి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నీకు నువ్వు ప్రొఫెషనల్ వైజ్గా ఏమన్నా చెయ్యి. ఇప్పుడు నేను కూడా అదే ప్రొఫెషన్లో ఉంటే ఖచ్చితంగా తీసేస్తానేమో, అర్థమైందా? నేను ఎప్పుడు నేనైనా మా ఆయనైనా ఫస్ట్ విమెన్ ఎదుగుదలకే చూస్తాం. సో ఇప్పుడు నేను కూడా ఆ ప్రొఫెషన్లో ఉంటే తీసేస్తానేమో, వాళ్ళని నేను ఎప్పుడు తప్పు పట్టను. అవకాశం ఉండి ఉన్నప్పుడు మేబీ కొంచెం దాన్ని దాచుకుని హైడ్ చేసుకుని ఇట్లా తెలివిగా వాడుకోవచ్చు యాక్చువల్గా, అలా చేసుకోవచ్చు అని ఒక ఇది అంతే.
ఓకే సరే, ఇంకా చాలా ఉన్నాయి మనం మాట్లాడుకోవాల్సినవి, ఇక్కడే ఆగిపోవద్దు. ఈ మధ్య మీ రీల్లో మీరు చాలా ఎగ్జైటింగ్ అయిన ఒక ఫోటో ఉంది, ఒకసారి దాని దగ్గరికి వెళ్ళిపోదామా?
మ్యాటర్ ఏంటంటే, నేను ఈమె ఇవన్నీ వీటి గురించి అడుగుతుంది కదా, కొంచెం బాగుంటుంది, మీరు మీరు క్లోజ్గా అడుగుతారు అనుకుంటే అక్కడ నిల్చోబెట్టి మిమ్మల్ని క్వశ్చన్లు అడిగింది.
అవును,
అది నేను అక్కడ చూసి తట్టుకోలేక అది కాదు మ్యాటర్, ఎలా చేయాలో నేర్పిద్దామని వచ్చేసాను నేనైతే.
బా
అమ్మయ్య, నేర్పించేసి ఎండింగ్ చెప్పేద్దామా?
సరే.
చెప్పేద్దాం.
ఎస్.
యాహ్! అయితే నాకు ఇందాక నేను రాగానే నాకు ఫస్ట్ 50 రూపీస్ నోటు నాకు అట్రాక్ట్ అయింది. ఎందుకు ఆ 50 రూపీస్ నోట్ అలా పెట్టుకొని అక్కడ డేటు అది?
అయ్యో,
యాక్చువల్లీ దాని వెనకాల ఒక స్టోరీ ఉంది. ఇప్పుడు మళ్ళీ మేడంతో చెప్పిద్దాం ఒకసారి.
నేను అదే అడిగాను. ఆమెకు అర్థమైంది.
ఆ పెద్ద ఆయన ఉన్నారు చూడు,
నీకు అర్థం కాలే.
నీకు తెలియదని చెప్తున్నా నేను.
ప్రోగ్రామ్ చేస్తుంటే అయిపోయిన తర్వాత ఆయన పాప నడవడానికి కూడా రాలేదు, మెల్లగా నడుచుకుంటూ వచ్చి ఆయన పాకెట్లో అంతే ఉన్నట్టుంది.
హ్మ్. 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 హ్మ్.
అది ఎంత ఎఫెక్షనేట్గా నోట్ ఇచ్చారంటే, అంటే నా చిన్నప్పుడు అలా ఇచ్చేవారు, ఏదో కొంచెం డబ్బులు ఇచ్చి బ్లెస్ చేసేవారు.
హ్మ్. అవును. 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 హ్మ్.
అసలు అది ఎంత ఎఫెక్షనేట్గా ఇచ్చారంటే ఆ రోజు నేను అదొక పెద్ద అవార్డులాగా ఫీల్ అయ్యాను.
హ్మ్.
రాగానే ఫస్ట్ దాన్ని చాలా మంది కామెంట్స్లో పెట్టారు, ఫ్రేమ్
హ్మ్.
అవును.
హ్మ్.
చేయించండి ఏమైనా ఐడియాలు ఇచ్చారు. సో అలా ఫ్రేమ్ చేయించి దాన్ని అలా గుర్తుగా పెట్టుకున్నాను.
కానీ ఒక ఆర్టిస్ట్‌గా ఒక ఫేమ్, ఒక పొజిషన్‌లో ఉన్న వాళ్ళకి ఇలా తక్కువ డబ్బులిస్తే ఒక్కలా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ మీరు అది అలా ఫీల్ అవ్వకుండా అలా నోట్ పెట్టుకున్నారు. అసల నేను ఎలా మీకు యాహ్!
అంటే అదే అదే అంత ఎఫెక్షన్.
యాక్చువల్ అంటే మీకున్నది.
ఎస్ ఎస్,
బట్ వేరే అదే ప్లేస్‌లో ఇంకొక వేరే వాళ్ళు ఉంటే కొంచెం యాహ్!
అది వాళ్ళ ఐక్యూ లెవెల్స్, వాళ్ళ ఐక్యూ లెవెల్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది.
But so
ఆయన ఆ ప్లేస్లో రూపాయి ఇచ్చినా కూడా అలాగే చూసేదాన్ని. ఎందుకంటే ఆయన ఇచ్చింది డబ్బులు కాదు కదా,
respect.
అవును.
ఆయన బ్లెస్సింగ్స్ ఇస్తూ ఇచ్చారు. 1 రూపీ ఇచ్చినా అలాగే దాచుకునేదాన్ని దాన్ని.
Super. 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 అంతకన్నా నేను ఇంకేం చెప్పలేను. ఎందుకంటే నేను మిమ్మల్ని అంత పొగిడి, అంత పెద్ద పెద్ద వర్డ్స్ వాడే అంత పెద్దోడినైతే కాదు.
<laughs> చూడు అనాల్సిన అన్ని అనేస్తున్నాడు మళ్ళీ.
<laughs> యెస్.
ఓకే,
ఇది వెంకటేశ్వర స్వామి గారి.
ఇది తిరుపతి కచ్చపి అని ఆడిటోరియం లాంచింగ్ అప్పుడు నేనే నా షో తోట లాంచ్ అయింది ఇది.
ఓకే. ఓకే.
సో ఇది అప్పుడు పర్ఫామ్ చేసినప్పుడు నాకు ఇచ్చింది.
ఓకే. ఇది ఇత్తడా?
అది కంచో ఇత్తడు, అది గిఫ్ట్.
ఓహ్!
గిఫ్టే.
గిఫ్టా?
ఎస్, ఇవన్నీ అవార్డ్స్.
ఇక్కడ ఉన్నవన్నీ గిఫ్ట్స్, అవార్డ్స్, గిఫ్ట్స్.